అండి అందరికీ. నేను ఫస్ట్ టైం అన్నవరం వెళ్తున్నాను. చలికి మూడవుతుంది. నల్గొండ నుంచి స్టార్ట్ అయ్యాము. మా నాన్న, నేను, మా ఆయన ముగ్గురం కలిసి. చలి బాగా ఉంది. తర్వాతకి విజయవాడలో దిగాము. ఎందుకంటే మేము ట్రైన్ బుక్ చేసుకోలేదండి. సడన్గా వెళ్ళాలనిపించింది. ఆ దేవుడు పిలిచినందుకు వెళ్ళాము. రాజమండ్రి ట్రైన్ ఎక్కి అక్కడ నుంచి వెళ్ళిపోయామండి. రాజమండ్రి బీచ్ అండి. నా కల నెరవేరిందండి. ఫస్ట్ టైం నేను అన్నవరం వెళ్తున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. అసలు చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో కోరిక, ఇది కూడా అనుకుంటారేమో, కానీ అన్నవరం వెళ్ళటం నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే మేము పెళ్ళైన కాడ నుంచి ఎప్పుడూ వ్రతం చేసుకోలేదండి. మాకు మా అత్తగారింట్లో లేదు. తర్వాత మేము ఆంధ్ర బస్ కోసం ఎదురు చూస్తున్నాం. అన్నవరం బస్ కోసం చూడండి, అక్కడ ఆంధ్రాలో ఫ్రీ బస్ ఎదురు చూసాము. తర్వాత ఆకలేసి ఒక హోటల్లో అన్నం తిన్నాం, బాగుంది అక్కడ. తర్వాత బస్సులో ప్రయాణం ఎక్కేసాం, ప్రయాణం చేసాము. అక్కడ దారిలో కూరగాయలు అవన్నీ చూస్తుంటే చాలా పచ్చని వాతావరణం, చాలా బాగుందండి ఆంధ్ర. చాలా హ్యాపీగా అనిపించింది. నేను, మా ఆయన, మా నాన్నగారు ఇద్దరం ముగ్గురం వెళ్ళామండి అన్నవరం. అన్నవరం అయితే ఎక్కుతున్నాం గుట్ట మీదకి. అసలు అది బస్సు ఎలా వెళ్తుందంటే అలా వెళ్ళేసిందండి. తర్వాత టెంపుల్ టెంపుల్ పోగానే చూడంగానే కడుపు నిండిపోయిందండి నాకైతే అసలు. ఇంకా అసలు ఆ రోజు నైట్ ఉండి పొద్దున్నే తెల్లారి లేచి మూడు గంటలకి వ్రతం చేసుకున్నామండి. ఎందుకంటే వెళ్ళింది సాయంత్రం పూట కాబట్టి వద్దనుకున్నాం. ఏకాదశి రోజు వెళ్ళాము కానీ వద్దనుకున్నాం. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్.